సెప్టెంబర్ ముప్పై తర్వాత వస్తాను, ఇక చూసుకున్న తడాకా ఇదని ప్రకాష్ రాజ్ గారు అంటే ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఒక అరగంట ఒక గంట వాయిస్తాడేమో అనుకున్నా. దొరికిన ప్రతి వేదికలో పవన్ కళ్యాణ్ని నిద్రపోకుండా చేస్తూ ఉన్నాడుగా. నిన్న ఉదయనిధి స్టాలిన్ దాంట్లో చూసాం. తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేసరికి సన్ టీవీ ఇంటర్వ్యూలో ప్రకాష్ రాజ్ గారిని యాంకర్ అడుగుతాడు, పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంది, అది దానికి ఎందుకు వచ్చింది అది అని అంటే, పవన్ కళ్యాణ్ వచ్చి ఒక ఫుట్బాల్ అంటాడు. ఆ ఫుట్బాల్ని ఈ టీం కొట్టచ్చు, ఈ టీం కొట్టచ్చు. అట్లాగే ఆ ఫుట్బాల్ మ్యాచ్ ఆడేటప్పుడు ఎంపైర్ ఉంటాడు, ప్రేక్షకులు ఉంటారు, గోల్ కీపర్ ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. ఆ ఫుట్బాల్ వాళ్ళు ఇటు వేయచ్చు, అటు కొట్టచ్చు, అటు కొట్టచ్చు. అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా రాజకీయాల్లో కాసేపు పెరియార్ అంటాడు, తర్వాత చెగువేరా అంటాడు. ఇంకా అట్లా ఆ రెండు ఎగ్జాంపుల్స్ తీసుకొని పెరియార్కి బీజేపీకి ఏం సంబంధం, తర్వాత చెగువేరాకి బీజేపీకి ఏం సంబంధం, గద్దర్ అంటాడు, గద్దర్కి బీజేపీకి ఏం సంబంధం. అసలు పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి సినిమా ఇండస్ట్రీలో డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్లు వేసుకుంటా డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు తీసుకుంటా ఉంటే వెరైటీ యాక్టర్, మంచి యాక్టర్ ఇది అంటారు. అదే పాలిటిక్స్లో ఒక మాట మీద ఉండాలి, ఆ మాట మీద పూర్తిగా నిలబడుకుంటూ ముందుకెళ్ళాలి. అట్లా కాదు ఇప్పుడు ఒక మాట, రేపు ఒక మాట, ఎల్లుండి ఒక మాట, ఆటో ఎల్లుండి ఒక మాట, ఈ మాటలు మార్చడం జీవితం అంతా అయిపోతే ఇంకెవడేం మాట్లాడతాడు ఇతన్ని. పవన్ కళ్యాణ్ నేచర్ అలాగా మారిపోయింది, ఆపర్చునిస్ట్ గాయలాగా, అంటే ఎప్పుడు మాట మార్చటాలే. ఇప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతాడు, కాసేపు హిందూ అంటాడు, సనాతన ధర్మం అంటాడు, ఆ రెండు ఇబ్బందికర వాతావరణం ఉంది అంటారు, డేంజర్లో ఉంది ఐదు అంటాడు. ఇబ్బందులు ఉంది ఆ రెండు కాదు, బీజేపీ బీజేపీ డేంజర్లో ఉంది ఐదు అని చెప్పి ప్రకాష్ రాజ్ గారు డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకుంటూ గట్టిగా మాట్లాడాడు. వాస్తవంగా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చేసే పని కూడా అదే కదా, రెచ్చగొట్టుడు ప్రోగ్రాంలు, ఎవరిని పడితే వీళ్ళు పడితే అంటారు. అసలు పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు వాస్తవంగా ఇప్పుడు ఎంత రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నాడంటే, నిన్న కూడా బా తిరుపతిలో అసలు ఇంకా చెప్పాలంటే కూడా అయోధ్యకు మనం లక్ష లడ్లు పంపిస్తే ఆ లక్ష లడ్లు కూడా జంతుకోగలిసింది అంటాడు. ఏమనాలి అసలు, దేవుడి పైన ఇంత మాలేసుకొని అటువంటి వ్యక్తి సనాతన ధర్మాన్ని కాపాడతాడంట, సనాతని అంట, అదంట ఇదంట. నిజంగా దేవుళ్ళతో పెట్టుకున్న వాళ్ళు ఏమవుతారో చూడాలి ఇంక ఫైనల్గా.